శల్యావశిష్టుడై కూర్చున్నాడు. ఆ ఎముకలు ఉండడము కూడా కష్టమే అంతకాలము. ఆ ఎముకలతో ఉండి ఆత్మ ప్రాధాన్యముగా ఆ శబ్దము వినపడుతూ ఉన్నది. నోరు లేదు, పెదవులు లేవు, కాళ్ళు చేతులు ఏవీ, చర్మము లేదు, మాంసము లేదు, రక్తము లేదు, ఏమీ లేదు, సర్వశూన్యము. కేవలం ఎముకల గూడు ఉన్నది. వాడు జపిస్తూ జపం వినపడుతూ ఉన్నది. అంటే నాడీ మండలానికి పట్టిపోయింది జపం. అలాంటి సందర్భములో ఆయన మంత్రజలం చల్లాడు ఒక్కసారి. నాయనా అన్నాడు. లేచాడు. లేచి, నువ్వు చాలా మహానుభావుడివయ్యావు, నీవు ఇప్పటి నుంచి నీకు ఏకాక్షర మంత్రం చెబుతూ ఉన్నాను. గం గణపతి అక్షరము నీవు జపించు, నీవు లోకోత్తర పురుషుడివి కానున్నావు, చరిత్ర చాలా విశేషముగా ఉన్నది అన్నాడు. వాడు మళ్ళీ గమ్ అనే మంత్రాన్ని తీసుకుని ఒక వంద సంవత్సరాల పాటు ఆ మహానుభావుడు ఉపాసించాడు. ఉపాసిస్తూ ఉంటే ఏమైందయ్యా అంటే, ఈ భ్రూమండలము నుంచి ఒక తొండము బయలుదేరింది, ఇలా పెద్దగా. గణపతికి ఎలా ఉంటుంది తొండము? ఈ భ్రూ నుంచి, ఈ భ్రూభాగములో మనకు ముక్కు ఇక్కడ మొదలవుతుంది. ఈ ముక్కుకు బదులు తొండము మొదలైంది అతనికి. అలా తొండము మొదలై ఆయన కూడా వినాయకుడి లాగా కనపడుతూ ఉన్నాడు. ఈ భ్రూమధ్యములో నుంచి శుండము, శుండం అంటే తొండము, భ్రూశుండము ఎప్పుడైతే మొదలైందో ఆయన భ్రూశుండు భృశుండు అయ్యాడు. కాలాంతరములో వంద సంవత్సరాలు ఆయన గమ్మని ఏకాక్షర మంత్రాన్ని చెయ్యటముతో వినాయకుడు సాక్షాత్తు ప్రత్యక్షమయ్యి, నాయనా మహానుభావా, నీవు తరించావురా, నీవు స్వరూపాన్ని పొందావు, నేను ఎలా ఉన్నానో ఇటువంటి నా రూపాన్ని ఏకాగ్రముగా నీవు పొందగలిగావు. ఏ మానవుడికి సాధ్యము కాదు ఇటువంటి శక్తి. ఇలా నీవు పదకొండు వందల సంవత్సరాల పాటు ఏకాగ్రముగా షడక్షరిణి ఏకాక్షరిణి జపించి నీవు నేనయ్యావు. ఇంత మహిమ కలిగిన వాడవు నీవు. నీవొక మహర్షిగా, భ్రూషుండ మహర్షిగా నీవు లోకములో కీర్తిని పొందుతున్నావు నాయన. నేను ఎలాగైతే వరములు లోకానికి ప్రసాదిస్తూ ఉన్నానో అలాగే నీవు కూడా ప్రసాది పదకొండు వందల సంవత్సరాల పాటు ఏకాగ్రముగా షడక్షరిణి ఏకాక్షరిణి జపించి నీవు నేనయ్యావు. ఇంత మహిమ కలిగిన వాడవు నీవు. నీవొక మహర్షిగా, భ్రూషుండ మహర్షిగా నీవు లోకములో కీర్తిని పొందుతున్నావు నాయన. నేను ఎలాగైతే వరములు లోకానికి ప్రసాదిస్తూ ఉన్నానో అలాగే నీవు కూడా ప్రసాదించగలవు.
నా యొక్క చిన్న రూపముగా నీవు మహర్షివై ఈ లోకంలో వెలుగొందగలవు. నీ చరిత్రను ఎవరైతే చెబుతారో, ఎవరైతే వింటారో వాళ్ళందరూ కూడా సకల అభీష్టములను నెరవేర్చుకోగలుగుతారు, అటువంటి వరాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే నా రుద్రో రుద్రమర్చయేత్ అన్నాడు. ఏ దేవతనైనా కొన్ని ప్రత్యేకంగా చెప్పారు. రుద్రుణ్ణి నీవు రుద్రుడవు కాకుండా అర్చించలేవు అన్నారు. ఎలాగయ్యా? ప్రజననే బ్రహ్మాతిష్టతు నయనయోశ్చంద్రాదిత్యౌ తిష్ఠేతాం పార్శ్వయోః అశ్వినౌ తిష్ఠేతాం. ఇలా అంగాంగములయందు పృష్ఠే పినాకీ తిష్టతు పురతశూలీ తిష్టతు, ఇలా శివుని యొక్క సర్వావయవ సౌందర్యమైనటువంటి రూపములను ఆవాహనము చేసుకుని శివార్చన రుద్రార్చన చెయ్యాలి. ఓం నమో భగవతే రుద్రాయ అని చెప్పేప్పటికీ వీడే శివుడు అయిపోవాలి. మహాన్యాసము అంటారు దాన్ని. అంటే బాగా ఉంచడము, చక్కగా. ఏమిటి ఉంచడము? ఒక్కొక్క అంగమునందు ఒక్కొక్క శివస్వరూపాన్ని ఆవాహనం చేసుకోవటం. అలా ఆవాహనము చేసుకుని వీడు సాక్షాత్తు శివుడై రుద్రుడై ఆ రుద్రుణ్ణి అభిషేకించటం. హంస హంస పరమహంస సోహం హంస సోహం హంస హంస హంసేతి యో బ్రూయాద్ధంసో నామ సదాశివ అన్నాడు. ఈ హంసయే సదాశివము అన్నాడు. హంస హంస హంసో హంసో హంసో, హంస గాయత్రి అన్నారు దీనిని. హంస అంటే ఊపిరి, ప్రాణాయామమునే హంస అన్నారు.